Hello everyone, welcome back to my new vlog. So అందరు ఎలా ఉన్నారు? అండ్ మేము కూడా బాగున్నామండి. అండ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి sunday స్పెషల్ వీడియో అనమాట. ఇంకా sunday అయితే ఇంకో మా వారు ఇప్పుడే బయటకు వెళ్ళేసి వచ్చి, ఇంకా sunday అప్పుడప్పుడు తెలిసిందే కదా, టిఫిన్ అయితే ఇగో బయటకు వెళ్ళి తెచ్చుకుంటాము. సో ఎప్పుడు ఇంట్లోనే రెగ్యులర్గా ఏం తింటాము, అప్పుడప్పుడు కొంచెం అలా బయట నుంచి తింటే బయట ఫుడ్ తిన్నామన్న ఫీలింగ్ ఉండాలని చెప్పేసి ఇదిగోండి ఇప్పుడే తీసుకొచ్చిర్రు ఇంకా టిఫిన్ అయితే. ఇక లక్కీ నేను ఫ్రెష్ అప్ అయిపోయినాం, లక్కీ తినిపిస్తూ నేను కూడా టిఫిన్ చేసిన తర్వాత నెక్స్ట్ అయితే ఇంకా వంట ప్రిపరేషన్. సో లాస్ట్ sunday కూడా ఏం స్పెషల్ ఏం చేసుకోలేదు, చెప్పాను కదా. ఆల్మోస్ట్ ఇంట్లో నాన్ వెజ్ చేయక ఇంకా అమ్మ వల్ల ఆ రోజు ఈ మంగళవారం కాక లాస్ట్ మంగళవారం ఎల్లమ్మ దగ్గరికి వెళ్ళాం చూసారా. ఇంకా ఆ రోజు తీసుకొచ్చింది, అప్పుడు అంటే తీసుకొచ్చింది కదా అక్కడ తిన్నది. దాని తర్వాత ఇంట్లో నాన్ వెజ్ తినలేదన్నమాట. సో అందుకనే చెప్పేసి లాస్ట్ కూడా sunday కూడా ఏం చేసుకోలేదు. రీసెంట్గా బాసరకు వెళ్ళినప్పుడైతే ఇంకా బయటనే మంచిగా తినేసి వచ్చినాం అనుకోండి. అండ్ ఇంకా ఈ రోజు అయితే ఇక మా వారు అయితే ఏమో చికెనో ఏదో తీసుకొచ్చినట్టున్నారు. సో అది ఫస్ట్ అయితే టిఫిన్ చేసిన తర్వాత నెక్స్ట్ అయితే ఇంకా వంట ప్రిపరేషన్ అలా చేసుకుందాం. మరి sunday మేమైతే ఇగో చికెన్ ఇవ్వాల స్పెషల్. సో లక్కీ టిఫిన్ అయితే టిఫిన్ తినిపించి నేను టిఫిన్ చేస్తాను. ఇంకా ఇది sunday ఇంకా రొటీన్, ఇంట్లో వర్క్స్ అన్నీ ఉంటూనే ఉంటాయి. డైలీ ఇల్లు ఊడవడము, కడగడము, ఇవన్నీ తోమటము, ఇవన్నీ రొటీన్స్ లేడీస్ అందరికీ ఇంట్లో ఉండేటివి అన్నమాట. బట్ నేనైతే ఇదిగో టీవీలో ఏదో ఉగ్రం సినిమా వస్తుంది, బాగుంది. ఇది ఎవరిదంటే నరేష్ది, అల్లరి నరేష్ది ఉగ్రం సినిమా. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, బట్ బాగుంది, ఇంట్రెస్టింగ్గా ఉంది. సో అందుకనే ఇంకా మా వారు టిఫిన్ ఏమేమి తీసుకొచ్చారో చూపిస్తాను. ఇదిగోండి వడ, ఇడ్లీ, ముగ్గురికి 3 ప్లేట్లు. మా వారు బయటే తినేసి వచ్చిర్రు, ఇంకా మా ముగ్గురికి 3 ప్లేట్లు అన్నమాట. చూసారు కదా, నాకోటి, ధీరజ్కి అండ్ లక్కీకి వడ అండ్ ఇడ్లీ. సో చెప్పాను కదా, ముగ్గురికి 3 ప్లేట్లు అయితే ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా ఒక వడ, 2 ఇడ్లీలు. ఇది మా బ్రేక్ఫాస్ట్, sunday బ్రేక్ఫాస్ట్. అప్పుడప్పుడు ఎప్పుడో ఒక్కొక్కసారి తెలుసు కదా, టిఫిన్స్ అలా బయట నుంచి తీసుకొచ్చుకుంటాము. దారా లక్కీ తిందాం. ఇటు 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 అటు ఇటు కూర్చున్నావు ఇటు.
ఇటు అంటారా? అబ్బో.
పప్పు లేదు ఏం లేదు, ఫస్ట్ టిఫిన్ they daddy, ఆకలి అవుతుంది అంటుంది.
కొట్టకు. టిఫిన్ తేరా, ఆకలి అవుతుంది.
అక్కడ ఉంది, అక్కడ ఉందంట, అక్కడ ఉంది, అక్కడ ఉంది, తీసుకురా.
ఏం తింటావు, ఏం తింటావు, ఏం తింటావు? నేను పప్పిస్తే నీకు ఇస్తా.
పదురంబా.
పప్పు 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 తిని. నేను తేను, అస్సలే తేను తేను. అబ్బా.
బా తాగింది.
సరే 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 సరే, సారీ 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 సారీ, తెస్తా.
టిఫిన్ అంటే పెట్టు పెట్టు పెట్టు, నేను కూడా తినాలి కదా, నువ్వు పెట్టు.
ఖుష్ ఖుష్ హ్యాపీ ఖుష్ ఖుష్. స్పైసీ ఉంది చట్నీ. సినిమా బాగుంది ఇది, ఉగ్రం.
వదినా काय करायचं?
అండ్ ఫ్రెండ్స్ ఇంకా మా వారైతే ఇంకా లక్కీకి తినిపిస్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి మా మరిది అయితే ఇంకా మాట్లాడుతున్నాగానే మా మరిది వచ్చిండు. మరి మరిది అంటున్నారు రజిత, మీ ఓనా అంటే కాదండి, కజిన్ అన్నమాట. సో బట్ ఓన్ కంటే ఇంకా ఎక్కువనే. సో అది మా ప్రతి విషయంలో కూడా ఇంకా అంతా మేము బాగా కలిసి ఉంటాము. సో ఇక్కడైతే మా వారు లక్కీకి టిఫిన్ తినిపించిన తర్వాత ఇద్దరు కూడా ఒక ఇంపార్టెంట్ పని మీద అయితే హైదరాబాద్ వెళ్తున్నారు. మా ప్రతికి ఏదైనా కానీ మేము మంచి పని చేస్తున్నామంటే మాకు లక్కీ పాపకు కంపల్సరీ బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటాము. సో అది మాకు అలా అలవాటు అయిపోయింది, ఇప్పుడని కాదు. చాలామంది అంటారు పాప కాలు మొక్కుతున్నారు ఆయుక్షీణం కదా అని చెప్పేసి అంటారు. మాకు ఆయుక్షీణం కాదండి, మాకు లక్కీ తల్లే మా లక్ అన్నమాట. సో ఈసారి అయితే మా మరిది కూడా కాలు మొక్కుతున్నాడు. బట్ నేను వీడియో అప్లోడ్ చేసే వరకు ఆ వర్క్ కూడా సక్సెస్ అయిపోయింది. ఇద్దరు పోయిన పని అది కూడా త్వరలో అంటే మీ ముందు తప్పకుండా షేర్ చేశాను మీ అందరితోని. సో ఇద్దరు అయితే లక్కీ తల్లి బ్లెస్సింగ్స్ తీసుకొని వెళ్తున్నారు. మాకు దేవుడు ఎక్కడో లేరండి, సో లక్కీ తల్లిలోనే దేవుళ్ళు ఉన్నారు. సో అందుకనే ఇంకా ఆయుక్షీణం అని కాదు, మాకు లక్కీ పాపనే మాకు లక్ అన్నమాట. ఇప్పుడు దేవుళ్ళు దగ్గరికి టెంపుల్కి వెళ్ళినప్పుడు ఎలా దండం పెట్టుకుంటాము, మా ఇంట్లో దేవుడు లక్కీ తల్లి కాబట్టి అలా బ్లెస్సింగ్స్ తీసుకుంటాం మేమైతే.
ఇంకా మా వారైతే హైదరాబాద్కి వెళ్ళిపోయారు. ఇక ధీరజ్ ఇప్పుడే ఆడుకొని వచ్చిండు. మీకు ఫ్రంట్ కెమెరా కాబట్టి ఇట్లా లెఫ్ట్ హ్యాండ్తో తిన్నట్టు కనిపిస్తుంది, కానీ సో రైట్ హ్యాండ్తో తింటాము. ఇక నేను తినేసిన. ధీరజ్ కోసం అయితే సాంబార్లో ఇట్లా ఇడ్లీ కలిపి తింటే చాలా బాగుంటుంది. నేనైతే ఇలాగే తింటా, మంచిగా గిన్నెలో మంచి సాంబార్ పోసుకొని మంచిగా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని తినాలి. ధీరజ్ కోసం కలిపి పెట్టిన అన్నట్టు నేను ఆల్రెడీ తినేసిన. ధీరజ్ ఇప్పుడే బయటకు వెళ్ళి ఆడుకొని వచ్చి ఇంకా ధీరజ్ తింటుంది. లక్కీ తినేసి టీవీ చూస్తుంది. అది కూడా నెక్స్ట్ అయితే వంట ప్రిపరేషన్ చేయాలి. అండ్ ఫ్రెండ్స్ ఇంకా ఇదిగో చికెన్లోకి అయితే ధీరజ్ని అడిగినాము అన్నమాట, ఏం చేయాలి బిడ్డ అని అడిగితే ఇంకా ఒకటి గ్రీన్ చికెన్ చేయక చాలా రోజులైంది. ఇంకా గ్రీన్ చికెన్ ఒకటి అండ్ కొంచెం చికెన్ పకోడా కూడా చేయమని చెప్పిండు ధీరజు. ఇక అందుకనే ఇగో గ్రీన్ చికెన్కి ఏం లేదండి, పుదీనా, కొత్తిమీరకు, పచ్చిమిర్చి, మిరియాలు, జీలకర్ర, హోల్ గరం మసాలాస్, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క అంతా, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు మొత్తం మిక్స్ చేసుకొని సేమ్ ఇంకా చికెన్ వండుకున్నట్టు వండుకున్నట్టు బాగుంటుంది టేస్ట్. ఎప్పుడు రెగ్యులర్గా అదే కాకుండా ఎప్పుడు స్పైసీగా అలాగే కాకుండా ఇలా ట్రై చేయండి గ్రీన్ చికెన్. నా వీడియోస్లో చాలా వీడియోస్లో ఉన్నాయి green chicken preparation, already long videos ఉన్నాయి, షార్ట్ వీడియోస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. కొత్తిమీర ఇదిగో ఇలా కాడలతో సహా వేసుకోండి, ఎట్లాగో మిక్సీ చేస్తాం కాబట్టి ఇంకా అదంతా పేస్ట్ అయిపోతుంది, దాని ఫ్లేవర్ బాగుంటుంది. ఓన్లీ ఇవి ఆకులే తీస్తే ఏమొస్తుంది అంటే ఏముండదు. ఇక్కడ కాడ నుంచి ఇలా వాష్ చేసుకొని ఇదంతా క్లీన్ చేసుకొని వేసుకోవాలి, బాగుంటుంది. ఇవాళ అయితే మా sunday స్పెషల్ ఇంకా chicken pakoda and green chicken curry. బాగా రైస్ చేయాలని నాకు ఉంటుంది, కానీ లక్కీ కూడా పెద్దగా మంచిగా తినదు. అది బాగా ఒక స్మెల్ వస్తుంది కదా బిర్యానీ ఆకంతా, ఇంకా లక్కీ కూడా తినదు. ధీరజ్ కూడా అంత ఇష్టంగా తినడు అన్నమాట. అందుకే మా ఇంట్లో చాలా వరకు అంతా వైట్ రైస్ ఎక్కువ వండుకుంటూ ఉంటాము.
మా sunday అయితే ఇది స్పెషల్. ఇంకా ప్రిపరేషన్ చేయాలి. ఇంకా మీరేం చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ప్రిపరేషన్ అంతా రెడీ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇగో ఇక అంతా ప్రిపేర్ చేసుకున్నా. నెక్స్ట్ అయితే ఇగో చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్ని మిక్సీ పట్టేసి ఇగో ఆయిల్లో కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఇలా వేయించుకోవాలి. ఇదిగో ఆయిల్ ఆల్రెడీ ఆల్మోస్ట్ ఇగో రౌండ్కి పైకి తేలేసింది. సో ఇప్పుడైతే ఇగో చికెన్ యాడ్ చేసుకొని ఇంకా సేమ్ ఇంకా ఏం ఇంకా హోల్ గరం మసాలా అంతలో ఇందులో మొత్తం కంప్లీట్గా ఇందులోనే యాడ్ చేసాం కదా. నెక్స్ట్ ఇంకా యాడ్ చేయాల్సింది ఏం లేదు, చికెన్ యాడ్ చేసుకొని ఇంకా ఉడికించుకోవడం అంతే. సింపుల్ ప్రాసెస్, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు ఉంటే ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ఇక్కడైతే ఇగో చికెన్ ప్రిపరేషన్. ఇక్కడైతే ఓరియోలూస్ల కోసం మా ఆయన ఇదిగో ఎప్పుడైనా కానీ ఇలా మటన్ తీసుకొస్తారు. సో వేస్టేజ్, కొంచెం వేస్టేజ్ మటన్ ఉంటుంది కదా, కొలెస్ట్రాల్ అలాంటిది. ఆ మటన్ అంతా ఇదిగోండి వాళ్ళ కోసం ఇక్కడ ఉడకబెడుతున్నా. ఇది మా sunday చికెన్. అండ్ ఇంకా ఇలా వంట చేస్తుంటూనే ఇంకా అంతలోపు గ్యాస్ అయిపోయింది. అదేనండి, ఆ రోజు ఫామ్ హౌస్ నుంచి గ్యాస్ సిలిండర్ తీసుకొచ్చామా, సో ఆ సిలిండర్ అయితే ఇవాళ అయిపోయింది అన్నమాట. బట్ వంట చేస్తున్నప్పుడు గ్యాస్ అయిపోతే నాకైతే నిజంగా చాలా కోపం వస్తుంది, కానీ ఏం చేస్తాం తప్పదు. సో సగం సగం అంటే కుకింగ్ చేస్తూ ఉన్నప్పుడే అయిపోతుంటాయి కదా, మధ్యలో ఆపేసి ఇదంతా పని అన్నమాట. నాకైతే చాలా కోపం వస్తుంది, ఇరిటేషన్ అవుతుంది అన్నమాట. కానీ తప్పదు, చేసుకోక తప్పదన్నమాట. ఇంకా నేనైతే గ్యాస్ సిలిండర్ నాది నేనే పెట్టుకుంటాను. నాకైతే ఇంకా చెప్పను కదా, నాకు అన్ని పనులు డబ్బా కొట్టుకుంటున్నానని కాకపోతే ప్రతి పని కూడా ఇంకా అంత ఆల్ రౌండర్గా అలా నేర్చుకున్నాను. నన్ను నేను స్ట్రాంగ్గా స్ట్రాంగ్గా చేసుకున్నాను అన్నమాట. సో సిలిండర్ అయితే రెగ్యులేటర్ పెట్టేసి ఇంకా లోపలికి తోసేసాను. అక్కడ కింద డస్ట్ అంతా ఉంటే అది కూడా క్లీన్ చేసేసాను అన్నమాట. బట్ వంట చేసినప్పుడు నిజంగా చెప్తున్నాను, సిలిండర్ అయిపోతే నాకైతే ఎక్కలేని కోపం వస్తుంది. ఇంకా ఆ టైంలో మా వారు ఉంటే బాగుండు అనిపిస్తుంది, కానీ ఆ టైంలో మా వారు ఉండరు అంతే.
ధీరజ్ అడిగారని చెప్పేసి చికెన్ పకోడా కోసం అయితే ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఇంకా కార్న్ ఫ్లోర్, ఇంకా అన్ని మసాలాస్ అన్నీ యాడ్ చేసుకొని కొంచెం పెరుగు, నిమ్మరసం అన్నీ యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఇదిగో మ్యారినేషన్ అయిన తర్వాత డీప్ ఫ్రై చేసుకుంటే చికెన్ పకోడా. అండ్ ఇక్కడ వచ్చేసి గ్రీన్ చికెన్ అయితే ఆల్మోస్ట్ కావచ్చేసింది. రైస్ పెట్టేసాను. నెక్స్ట్ అంతలోపు అయితే ఈ పకోడా కూడా ప్రిపరేషన్ అయిపోతుంది ఇంకా. సో ఆయిల్ అయితే హీట్ అయింది. సో మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా వేసుకోవడమే. సో చాలా బాగుంటుంది టేస్ట్ అయితే ఇలాగా. అండ్ ఇలాగ మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత సో పకోడాలు ఈ ఆయిల్ మంచిగా హీట్ ఎక్కింది, వన్ బై వన్ వేసుకోవడమే chicken pakoda. Simple recipe but taste చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే చికెన్ పకోడా సో రెడీ అయిపోయింది. ఒక వాయి అయిపోయింది. నెక్స్ట్ ఇంకో వాయి వేస్తే ఇంకా వంట అంతా ప్రిపరేషన్ అయిపోయినట్టే. ఇంకా చపాతీ ఏదైనా రోటీసా ఏదైనా చేసుకోవాలంటే ఇంకా నైట్ ఈవినింగ్ చూద్దాంలే అని చెప్పేసి ధీరజ్ ఇదిగో ఎప్పుడు ఎప్పుడు చికెన్ పకోడా మమ్మీ అని చెప్పేసి ఇక్కడ తిరుగుతున్నాడు. ఇంకా లక్కీ కూడా వెయిటింగ్, అడగదులే పాపం ఇంకా, కానీ ఇంకా అన్నీ మనకు మనం అనుకోవడం అంతే. సో అది చికెన్ పకోడా అయితే రెడీ అయిపోయింది.
లెగ్ పీస్ కర్రీలో వేసిన బేట, మంచిగా అది చిన్న చిన్న పీసెస్ అయితే బాగుంటుంది పకోడా, కానీ వేడిగా ఉంది, కాలుతుంది కాలుతుంది అన్న, ఇటు ఇటు కాలుతుందిరా, ఊదుకుంటూనే తీసుకుపోతుండు. ధీరజ్కి ఇట్లా బాగా ఇష్టం, స్పెషల్ స్పెషల్గా చేస్తూ ఉండాలి ధీరజ్కి. సెకండ్ వాయి అయ్యే వరకు ఫస్ట్ వాయి అయినవన్నీ కంప్లీట్గా తినేసిండు ధీరజ్. లక్కీకి కూడా పెట్టిన. సో ఇది కూడా అయిపోయింది ఆల్మోస్ట్ అయితే వంట అయితే ప్రిపరేషన్ అయిపోయినట్టే.
जल्दी आ जाइएगा।
ధీరజ్ ఎలా తింటుండు చూడండి, టీవీ చూసుకో.
चलिए शुक्र है हैरी कि हमें सीट तो मिल गई।
मेरे कमाल के आइडिया ने काम कर ही दिया।
ఏం తింటున్నావురా?
मैं वॉशरूम होकर आती हूँ, आप खाना ऑर्डर कर लीजिए।
టీవీ చూసుకుంటా చికెన్ పకోడా తింటుండు. లక్కీకి కూడా తినిపించిన.
अरे हैरी, ये क्या, आपने जूस क्यों ऑर्डर कर दिया?
कभी कभी जूस पीने का मन करता है खाने से पहले।
బాగుందా తల్లి?
शिनचैन, तुमने अपने डैड को मना नहीं किया? कैसे मना करता माँ?
సరే సరే.
और ये रहा बाकी का बर्गर। अच्छा, इन लोगों ने पहले से प्लान किया हुआ था। पेट भर खाना मत खाइए, नींद आ जाएगी। इतनी छोटी जगह से गाड़ी कैसे निकालूंगी मैं?
ऐसे निकालूंगी का क्या मतलब? रिवर्स करके निकालूंगी और क्या।
अरे हैरी, आपको मालूम नहीं है कि मुझे रिवर्स करना ठीक से नहीं आता।
చికెన్ పకోడా రెడీ అయిపోయింది, గ్రీన్ చికెన్ రెడీ అయిపోయింది. టేస్ట్ చేద్దాం.
దీనికోసం ఒకటి కాదు రెండు భయాలు.
సూపర్ ఉంది టేస్ట్ అయితే. ధీరజ్ ఆల్రెడీ పెట్టుకుంటాడు.
చేపల పులుసు అంటే నాకు చాలా ఇష్టం.
ఏం ఎక్కుతున్నారు?
కానీ దీని స్మెల్ రెండు సార్లు వాష్ చేస్తే కానీ పోదు.
మంచిగా కాలింది.
ఇప్పుడు ఒకసారి నేను పడతాను, ఒకసారి నువ్వు.
సరే ఇగో లంచ్ ఇక లక్కీ పెట్టేద్దాం. సో లక్కీ తిన్న తర్వాత లక్కీని తినిపిస్తూ నేను కూడా తినేస్తాను. సో ఇది లక్కీకి తినిపిస్తున్నాను. చికెన్ అయిపోయింది ఆల్రెడీ, చికెన్ పకోడా తినేశారు. సో రైస్ తింటే మా sunday routine అయితే అయిపోతుంది అన్నమాట. ఇది ఇంకా ఫస్ట్ అయితే ఇదిగో లక్కీ అలా గట్టి గట్టిగా అరుస్తుంది, కొంచెం సౌండ్ కొంచెం వెరైటీగా అరుస్తూ ఉంది. ఒక్కొక్క ఏదో ఏం వరుతుందో దానికి అర్థమవుతలేదు, నాన్ సింక్ అన్నమాట. ఏం కావాలి లక్కీ? తింటావా? తింటావా? చూస్తున్నారా ఎలా సౌండ్ చేస్తుందో? లక్కీ అయితే తినేసింది, కూర్చుంది. ఇంకా నేను తింటూ ఉన్నాను. ఇదిగోండి, బట్ టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుండింది. So green chicken and chicken pakoda కూడా రెండు బాగున్నాయి. లక్కీ తినేసి కూర్చుంది, గట్టి గట్టిగా అరుస్తుంది. లక్కీ సమ్ బిహేవియర్ ఇష్యూ వచ్చింది అనుకుంటా, అరుస్తుంది కొంచెం, వాళ్ళ కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది లక్కీ. చూస్తున్నారా అలా ఉరుతుంది, మరి ఏమో చూడాలి ఇక.
ఓకేనా? మొత్తానికి అయితే ఇదిగో లంచ్ అయితే చేస్తున్నాను. లెఫ్ట్ హ్యాండ్తో తినట్లేదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రైట్ హ్యాండ్తోనే. ఏమైంది లక్కీ? నీకు మా వారు ఏదో హెయిర్ గ్రోత్ కోసం ఒకటైతే ఆర్డర్ చేసుకున్నారు. పాపం మా ఆయన బాధ చెప్పలేంది, మాటల్లో చెప్పలేంది హెయిర్ కోసము. ఇక్కడ చూడండి, ఇద్దరు అన్న తమ్ముడు, లక్కను తమ్ముడు ఇద్దరు కొట్టుకుంటున్నారు. ఏముంది బాక్సులు అని చెప్పేసి లక్కీ ఒకటే లాగుతుంది. ఏం కావాలి లక్కీ నీకు? ఇద్దరు హెయిర్ గ్రోత్ కోసం ఇది ఏదో ఆర్డర్ ఇచ్చిర్రు. సో ఇది రిజల్ట్ ఎలా ఉందో నేను యూజ్ చేసిన తర్వాత చెప్తాను. అంటే నేనంటే మా వారు యూజ్ చేసిన తర్వాత ఏమన్నా గ్రోత్ ఉంటే చెప్తాను, మీ అందరితో తప్పకుండా షేర్ చేస్తాను. సో మనకు ఏది లేదో దాని బాధ అది భరించే వాళ్ళకే తెలుస్తుంది అన్నమాట. మా ఆయనకి హెయిర్ లేదు కాబట్టి హెయిర్ ఆయనకి ఆ బాధ మాటల్లో చెప్పలేంది. బట్ రీసెంట్గా బుక్ చేసుకున్నారు. ఇది ఏదో నేను ఇది ప్రమోషన్ అని కాదు చెప్తున్నాను, షేర్ చేస్తున్నాను. సో ఇలాంటి హెయిర్ లేని వాళ్ళకి ఎంతో బాధ ఉంటుంది కదా. సో ఇది ఒకటి కొత్తగా ప్రోడక్ట్ అయిందంట. మీలో ఎవరైనా యూజ్ చేస్తారో కామెంట్ చేయండి. ఓవరాల్గా అయితే ఇంత పెద్ద బాక్స్ వచ్చింది. ఎంతో 3000 ఎంతో సమ్ చేంజ్, నాకు కూడా ఐడియా లేదు, అంత పే చేశారంట. ఇదేదేదో అన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి. మా వారు ప్రజెంట్ ఇంట్లో లేరు, వచ్చిన తర్వాత అడిగి చెప్తాను. అండ్ ఇది యూజ్ చేసిన తర్వాత కూడా ఏమైనా గ్రోత్ ఉందా అని చెప్పేసి కంపల్సరీ మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే హెయిర్ లేని వాళ్ళు ఎంతో మంది ఉంటారు పాపం. సో చాలామంది ఎంతో ఎంతో బాధపడుతూ ఉంటారు. సో ఇది మొత్తానికైతే ధీరజ్ అన్ని అన్ప్యాక్ చేస్తుంది. ఏంటిది? ఏమో ఏమేమో సౌండ్లు చేస్తుంది ఇలా.
ఇలా ట్యాబ్లెట్స్ ఉన్నాయి.
చూద్దాం, నువ్వు అన్ని అట్లనే ప్యాక్ చేసి పెట్టు, డాడీ వస్తే మళ్ళీ తిడతాడు ఆయనతో.
ఇందులో ఏమో
ధీరజ్కి అయితే అన్ని ఎగ్జైట్మెంట్, అన్నీ ఉన్నాయి.
ఇందులో షాంపూ ఉంది.
షాంపూ, స్కాల్ప్కి ఆయిల్, మసాజు, ఏమేమో ఉన్నాయి అన్నీ.
ఇందులో.
ఇంకా నైట్లోకి అయితే ఇగో చపాతీలు. ధీరజ్ అయితే ఆల్రెడీ చపాతీ తింటుండు. పీసెస్ వద్దంట ధీరజ్కి. చికెన్ అంతా అట్లే ఉంది. లక్కీ తినేసి అక్కడ పడుకుంది. తిను, ఎంతసేపు దిక్కులు చూస్తావు. లక్కీ అయితే తినేసింది. ఇంకా లక్కీకి అయితే మెడిసిన్స్ వేయాలి. సో లక్కీకి స్పెషల్ మెడిసిన్ డబ్బా. సో కొన్ని మెడిసిన్స్, ఒకటైతే అయిపోయింది ట్యాబ్లెట్, కొన్ని అయితే వెయ్యాలి. ఇదిగోండి, ఇవి 3 అయితే ఇస్తున్నా. డైలీ మార్నింగ్ 3, యాక్చువల్గా 4 ఉంటాయి, బట్ ఒకటి అయిపోయింది. అది ఇక్కడ దొరుకుతలేదంట, అవుట్ ఆఫ్ స్టాక్ అంట.
లక్కీ తినేసింది. ఇంకా నైట్కి అయితే ఇదిగో ట్యాబ్లెట్స్ వేసేస్తే లక్కీ పని అయిపోయినట్టే. లక్కీకి వాటర్లో వేసి తాగిపిస్తే వామిటింగ్స్ అవుతాయి, అందుకే నేను ఇట్లాగే వేస్తాను. ఇంకా మింగేసింది, ఇంకా వాటర్ తాగిపిస్తే సరే. సో లక్కీకి అయితే మెడిసిన్ వేసేసిన, ఇంకా లక్కీ పని అయిపోయినట్లే.
అండ్ ఫ్రెండ్స్ చూసారు కదండి, ఇంకా నేను కూడా తిన్న తర్వాత అయితే మా వారు లేరు కదా, అందుకనే నేను ధీరజ్ అయితే ఓరియో లూసులను వాకింగ్ తీసుకెళ్తున్నాము. ఇంకా మా వారు ఉన్నప్పుడు కూడా నేను మా వారితో పాటు నైట్ అయితే తిన్న తర్వాత ఇలా వాకింగ్ చేస్తూ ఉంటాము. అండ్ మొత్తానికైతే మా సండే రొటీన్ చూస్తారు కదా, ఇంకా అన్ని ప్రతిదీ చూపించుకుంటా పోతే ఇంకా మ్యాక్సిమం ఒక 2 అవర్స్ వీడియో అవుతుంది అన్నమాట. అందుకే అక్కడక్కడ కొంచెం కొంచెంగా అయితే వీడియో కాపీస్ అన్ని మీతో షేర్ చేసుకున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియోకి అయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అండ్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much for watching.